విచిత్ర పుష్పం నాల్గవ భాగం. సేనాధిపతి గంభీరసింహుడు హుటాహుటిగా రాజభవనానికి వెళ్ళి దళనాయకుడు వీరసింహుడు చెప్పిన విషయాన్ని రాజుకు తెలియజేశాడు. ఆ సంగతి విన్న రాజు ప్రతాపవర్మ, ఏమిటి రాకాసి మృగమా? చరిత్రకు అందని కాలంలో ఎప్పుడో ఉండేవని చెప్పుకునే రాకాసి మృగాలు ఈ కాలంలో ఉండటం అసంభవం. గ్రామాలకు గ్రామాలు నేలమట్టమైపోయి ప్రజలు ప్రాణభీతితో పారిపోతున్న మాట నిజమే కావచ్చు. అయితే ఆ బీభత్సానికి కారణం ఏదో రాకాసి మృగం అంటే నమ్మశక్యం కాకుండా ఉన్నది. ఇంతకు ఆ మృగాన్ని కళ్ళారా చూసిన వాళ్ళు ఇక్కడికి ఎవ్వరూ రాలేదు. సైనికులు చెప్పిన విషయాన్ని దళనాయకుడు నీకు చెప్పాడు కాబట్టి వాళ్ల మాటలు ఎంతవరకు నిజమో ఆలోచించాలి అన్నాడు. నిజమే ప్రభు, దళనాయకుడు వీరసింహుడు నేలమట్టమైన గ్రామాలను చూశాడే తప్ప రాకాసి మృగాన్ని చూడలేదు. అయితే గ్రామాలకు గ్రామాలు అలా నాశనమైపోవటానికి మరే ప్రకృతి వైపరీత్యం జరగలేదని తెలుస్తూనే ఉన్నది. కాబట్టి ఆ రాకాసి మృగాన్ని చూశామని చెప్పే మన సైనికుల మాటలను ఆధారహితం అని తోసివేయడానికి లేదని నాకనిపిస్తున్నది. తమరు అనుమతించారంటే ఈ రాత్రికి నేనే ఆ స్థలానికి స్వయంగా బయలుదేరి వెళ్ళి అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకుని వస్తాను అన్నాడు సేనాధిపతి గంభీరసింహుడు వినయంగా. మంచిది, అలాగే వెళ్ళిరా. నువ్వు వచ్చేలోగా నేను రాజగురువును పిలిపించి ఏం చేయాలో ఆలోచిస్తాను. మునుముందు ఈ విషయంలో మనం రాజగురువు సలహాను పాటించడం శ్రేయస్కరం అన్నాడు రాజు. చిత్తం మహారాజా అని అక్కడి నుంచి బయలుదేరిన సేనాధిపతి శరణార్థులుగా వచ్చిన స్త్రీలు పిల్లలు తలదాచుకున్న రాజప్రసాదం పడమటి భాగానికి వెళ్ళాడు. సేనాధిపతిని చూడగానే అక్కడి కాపలాభటులు అతనికి గౌరవంగా నమస్కరించి, అంతా సక్రమంగా జరిగిపోతున్నది ప్రభు, ఇక్కడ సమస్యలేవీ లేవు. ఇక్కడి శరణార్థులను చూడటానికి మన యువరాణి గారు కూడా ఇప్పుడే వచ్చారు అని చెప్పారు. గంభీరసింహుడు గుర్రం దిగి రెండు వైపులా పెద్ద పెద్ద రాతి స్తంభాలున్న విశాలమైన మండపంలోకి అడుగుపెట్టాడు. అప్పుడు పక్క గదిలో నుంచి మామూలు దుస్తులతో ఉన్న యువరాణి ప్రియంవద ఇద్దరు చెలికత్తెలతో వెలుపలికి వచ్చింది. సేనాధిపతిని చూడగానే ఆమె, ఇక్కడున్న వారికి ఆహార పానీయాలకు ఎటువంటి కొరత లేదు. పసిపిల్లలకు ఎటువంటి అనారోగ్యము కలగకుండా తగిన ముందు జాగ్రత్తలు తీసుకోమని ఆస్థాన వైద్యులకు చెప్పాను. పసిపిల్లల ఆరోగ్యాన్ని అలక్ష్యం చేయకూడదు కదా అన్నది. చాలా సంతోషం యువరాణి, పసిపిల్లల క్షేమం పట్ల తమరు చూపుతున్న శ్రద్ధ ప్రశంసనీయమైనది.
ప్రతి విషయంలోనూ ముందు జాగ్రత్తతో వ్యవహరించడం అన్ని విధాలా మంచిది అన్నాడు సేనాధిపతి. ఇక్కడి స్త్రీలు సుఖంగానే ఉన్నారు, కానీ తమ భర్తల మీద బెంగతో ఉన్నారు. కాబట్టి దూరంగా ఉన్న పురుషులు ఒకసారి వచ్చి వాళ్ళ భార్యా బిడ్డలను చూసే ఏర్పాటు చేసినట్టయితే బాగుంటుంది అన్నది యువరాణి. అలాగే యువరాణి, రేపు సాయంకాలానికి కొందరిని పంపే ఏర్పాటు చేస్తాను అని చెప్పి సేనాధిపతి అక్కడి నుంచి శరణార్థులున్న వేరొక శిబిరానికి బయలుదేరాడు. అంతలో దళనాయకుడు వీరసింహుడు ఎదురుపడి నమస్కరించి, ఈరోజు మరికొందరు సైనికులు గాయాలతో తిరిగి వచ్చారు. వారికి మన వైద్యులు చికిత్స చేస్తున్నారు. అయినా వాళ్లకు ప్రాణభయం పట్టుకున్నది. హడలిపోయి ఎప్పుడు రాకాసి మృగం గురించి ఆలోచిస్తూనే పలవరిస్తూనే ఉన్నారు అన్నాడు. వాళ్ల మాటలే గనక నిజమైనట్టయితే మన రాజ్యం ఇప్పుడు భయంకరమైన ఆపద పాలవటం ఖాయం. కాబట్టి దానిని ఎదుర్కోవడానికి ఇతరుల సాయం కూడా కోరవలసి రావచ్చు. దేనికైనా ఆ రాకాసి మృగం గురించిన విషయాలు ప్రత్యక్షంగా తెలుసుకోవడం అవసరం. అందువల్ల నేనే స్వయంగా మన రాజ్యం దక్షిణ ప్రాంతానికి వెళుతున్నాను. నువ్వు నాతో పాటు రావాలి. సాయంకాలానికల్లా సిద్ధం కావాలి అని ఆజ్ఞాపించాడు సేనాధిపతి. చిత్తం, సైనిక దళాన్ని కూడా మన వెంట తీసుకుని వెళదామా ప్రభు అని అడిగాడు దళనాయకుడు చాలా ఉత్సాహంగా. వద్దు, నీతో పాటు మరో ముగ్గురు సైనికులు వస్తే చాలు. అయితే ఈ రాత్రి కాపలాకు వెళ్ళవలసిన సైనిక దళాన్ని యథాప్రకారం వెళ్ళనివ్వు. మనం విడిగా వెళదాం. మన ప్రయాణ విషయం మరెవ్వరికీ తెలియకూడదు అన్నాడు సేనాధిపతి. ఆ రోజు మధ్యాహ్నం సేనాధిపతి, దళనాయకుడు మరి ముగ్గురు సైనికుల గుర్రాల మీద మాణిక్యపురి దక్షిణ సరిహద్దులకు బయలుదేరారు. సాయంకాలానికి సముద్ర తీరం చేరుకున్నారు. అక్కడి గ్రామాలన్నీ నేలమట్టమైపోయి చెట్టు చేమలు కూడా నాశనమైపోయి కనిపించాయి. నిర్మానుష్యంగా ఉన్న గ్రామాలకు కాపలా కాస్తున్న భటులు వాళ్లకు ఎదురుపడి నమస్కరించారు. సేనాధిపతి, దళనాయకుడు వాళ్లను దాటుకుని వెళ్ళి సముద్ర తీరంలోని ఇసుక మీద అడుగుజాడలేవైనా కనిపిస్తాయేమోనని జాగ్రత్తగా పరిశీలించసాగారు. ఒకచోట దేనినో నేల మీద లాక్కుని వెళ్ళినట్టు సమాంతరంగా రెండు విశాలమైన చారలు కనిపించాయి. ఆ చారలు సముద్ర జలం దగ్గరి నుంచి ఆరంభమై ఉత్తర దిశగా చాలా దూరం వరకు కనిపించాయి. ఆ చారల మధ్య అక్కడక్కడా కొన్ని ఖాళీలు కనిపించాయి.
సముద్రం నీటికి సమీపంలో తడిగా ఉన్న ఇసుక మీద ఆ చారలకు బదులు రెండు పెద్ద పాదాల గుర్తులు కనిపించడంతో దళనాయకుడు వాటిని సేనాధిపతికి చూపుతూ, సముద్రంలో నుంచి ఏదో పెద్ద ప్రాణి బయటికి వచ్చిందనడంలో ఇసువంత సందేహం కూడా లేదు ప్రభు అన్నాడు. అవును, సముద్రం నుంచి వచ్చిన ఆ వింత ప్రాణి మళ్లీ సముద్రం లోపలికే చేరి ఉండాలి. ఈ చారలు ఉత్తర దిశగా మాత్రమే వెళ్లడం గమనించావా అని అడిగాడు సేనాధిపతి. నిజమే ప్రభు అంటూ దళనాయకుడు మరేవైనా గుర్తులు కనిపిస్తాయేమోనని సముద్ర తీరమంతా జాగ్రత్తగా పరిశీలించి చూడసాగాడు. కొంతసేపటికి చీకటి పడింది. ఆ తరువాత ఏదీ స్పష్టంగా కనిపించలేదు. ఆ రాత్రి వాళ్లు కాపలా ఉన్న భటులకు కొద్ది దూరంలో గడపాలని నిశ్చయించారు. ఆ సంగతి కాపలా ఉన్న భటులకు కూడా తెలియదు. అర్ధరాత్రి దాటింది. ఒకవైపున సముద్రం, మరొక వైపున విశాలమైన ఇసుక మైదానం. ఆకాశంలో అక్కడక్కడా మెరుస్తున్న చుక్కలు తప్ప మరేదీ కనిపించడం లేదు. నాలుగవ జాము ఆరంభం కాగానే సేనాధిపతికి ఉత్తర దిశలో చీకటి కొండలా ఏదో ఒక ఆకారం కదలడం కనిపించింది. అది క్రమంగా తమకేసి రావడం అతడు గమనించి దళనాయకుడికి చూపాడు. అది మెల్లగా కదులుతూ ముందుకు వస్తున్నది. అటూ ఇటూ కదులుతున్న దాని తల ఎత్తైన చెట్లకు పైన కనిపించింది. అది ఇంకా ముందుకు రావడంతో దాని భీకరమైన రూపం మరింత స్పష్టంగా కనిపించింది. అయితే అది ఏమాత్రం శబ్దం చేయటం లేదు. తాడి చెట్ల వంటి కాళ్ళు, కొండ చిలువల వంటి చేతులు గల అతి భీకరమైన ఆ రాకాసి మృగం రూపం సేనాధిపతికి సైతం మనస్సులో భయం పుట్టించింది. సేనాధిపతి, దళనాయకుడు ఆ రాకాసి మృగం మార్గానికి అడ్డుపడకుండా ఎంతో జాగ్రత్తగా పక్కకు తప్పుకున్నారు. అదృష్టవశాత్తు వారి వెంట వచ్చిన సైనికులు కూడా దాని పాదాల కింద పడి తప్పి పడకుండా తప్పించుకున్నారు. తూర్పు దిక్కున అరుణరేఖలు ఉదయిస్తూ ఉండగా ఆ రాకాసి మృగం సముద్రంలోకి దిగి అలాగే లోపలికి వెళ్ళిపోయింది. సేనాధిపతికి నడుస్తున్న పర్వతంలాగా ఉన్న ఆ రాకాసి మృగాన్ని చూస్తూ ఉంటే మానవ మాత్రులెవరూ దానిని ఎదుర్కోలేరనిపించింది. భయంకరమైన ఆ వింత ప్రాణి ఏ అర్ధరాత్రి సమయంలోనూ సముద్రం నుంచి వెలుపలికి వచ్చి ఉత్తర దిశగా వెళ్ళి సూర్యోదయం కల్లా వెనుతిరిగి సముద్రం చేరుతుందన్న విషయం అయితే రూఢి అయ్యింది. దానినెవరూ ఎదుర్కోలేరు. కాబట్టి తమ వెంట వచ్చిన ముగ్గురు సైనికులను రాజధానికి తిరిగి వెళ్ళమని సేనాధిపతి ఆజ్ఞాపించాడు. కాపలా కాయడానికి అక్కడికి అంతకు ముందు వచ్చిన సైనికుల జాడ కనిపించడం లేదు. వాళ్ళు రాత్రి వచ్చిన ఆ రాకాసి మృగం పాదాల కింద పడి ప్రాణాలు కోల్పోయి ఉంటారని సేనాధిపతి గ్రహించాడు. ఆ రాకాసి మృగాన్ని ఎదుర్కొని మన ప్రాణాలను, సైనికుల ప్రాణాలను పోగొట్టుకోవడం వివేకం కాదు ప్రభు. అంతకన్నా ఆ రాకాసి మృగం మన రాజ్యంలోకి చొరబడి నాశనం చేయకుండా జాగ్రత్త పడడం క్షేమం అనుకుంటాను అన్నాడు దళనాయకుడు. నిజమే, అది మన రాజ్యంలో అడుగుపెట్టకుండా చేసే పథకం ఏదో ఆలోచించాలి. వీలైతే దానిని హతమార్చే ఉపాయం కూడా ఆలోచించాలి. మనం ఇప్పుడే రాజధానికి వెళ్ళి రాజుగారితో విషయం చెప్పాలి. ఈ రాత్రికి మన భటులనెవ్వరినీ కాపలాకు పంపవద్దు. రేపు తెల్లవారాక నువ్వు ఒకసారి ఇక్కడికి వచ్చి ఆ రాకాసి మృగం అడుగుజాడలు మరెక్కడైనా కనిపిస్తాయేమో చూసిరా అంటూ సేనాధిపతి గుర్రం మీదికి ఎక్కాడు. మరొక గుర్రం మీద దళనాయకుడు బయలుదేరాడు. ఇద్దరూ శరవేగంతో రాజధాని నగరం చేరుకున్నారు. సేనాధిపతి రాజప్రాసాదం చేరేసరికి అక్కడ రాజు ప్రతాపవర్మ రాజగురువు గౌరీనాథుడితో ఏదో తీవ్రంగా చర్చిస్తున్నాడు. ఆయన సేనాధిపతిని చూడగానే, ఆ వింత ప్రాణిని చూశావా అని అడిగాడు చాలా ఆదుర్దాగా. చూశాను ప్రభు, సైనికుల మాటలలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అది తప్పక రాకాసి మృగమే అంటూ సేనాధిపతి తాను దక్షిణ సముద్ర తీరంలో చూసిన దృశ్యాన్ని వివరించి, ఆ రాకాసి మృగం అర్ధరాత్రి సమయంలో సముద్రం నుంచి వెలుపలికి వచ్చి తిన్నగా ఉత్తర దిశకు వెళ్ళి తెల్లవారేలోగా మళ్లీ సముద్రంలోకి చేరుతున్నది. అతి భీకరమైన ఆ రాకాసి మృగాన్ని చంపగల శక్తివంతులు మనలో ఎవరూ లేరు అన్నాడు. ఆ మాటలు విని రాజు మౌనంగా ఆలోచించసాగాడు. అప్పుడు రాజగురువు, మహారాజా, పూజారి కులశ్రేష్ఠుడి శాపానికి గురైన చంద్రకేతు ఈ రాకాసి మృగం రూపంలో తిరుగుతున్నాడేమో అన్న అనుమానం నాకు కలుగుతున్నది. ఎందుకంటే చాలా అరుదుగా పూచే శతాబ్దిక ఇప్పుడు మన రాజ్యానికి ఉత్తర దిశలో పూచి ఉన్నది. ఆ విచిత్ర పుష్పం కోసమే రాకాసి మృగం రూపంలో ఉన్న చంద్రకేతు అక్కడికి ఆకర్షింపబడుతున్నాడని నాకు అనిపిస్తున్నది. కాబట్టి ప్రస్తుతం ఆ శతాబ్దిక పుష్పాలే మనల్ని కాపాడాలి అన్నాడు. మనకు అరిష్టదాయకాలని తమరు సెలవిచ్చిన ఆ విచిత్ర పుష్పాలే ఇప్పుడు మనల్ని ఈ ఆపద నుంచి కాపాడగలవా? అదెలా సంభవం గురుదేవా అన్నాడు రాజు ఆశ్చర్యంగా. పూజారి శాపానికి గురై ఈ భూమి మీద చోటు లేకుండా పోయిన చంద్రకేతును ప్రస్తుతం ఆ విచిత్ర పుష్పాలే మాణిక్యపురికి ఆకర్షిస్తున్నాయి. ఆ విచిత్ర పుష్పాలను మనం ఆ రాకాసి మృగం అంటే చంద్రకేతు ఉంటున్న సముద్ర మధ్యానికే చేర్చామంటే ఆ నరరూప రాక్షసుడు ఇటువైపు వచ్చే అపాయం తప్పుతుంది కదా. అయితే ఆ సాహసకృత్యం చేయగల సమర్థులైన వీరులెవరో చూడాలి అన్నాడు రాజగురువు. ఆ మాటలతో రాజుకు శృంగ్మాయి కొండలలో నివసించిన ఉత్తుంగ జాతి ప్రజలు గుర్తుకు వచ్చారు. వసంతోత్సవాలకు వచ్చి వివిధ పోటీలలో గెలుపొందిన ఉత్తుంగుడనే యువకుడు, అతడి మిత్రులు తనను అక్కడికి ఆహ్వానించిన విషయం రాజు మనసులో మెదిలింది. ఆ విచిత్ర పుష్పాలను యువరాణికి కానుకగా ఇచ్చింది ఉత్తుంగుడే కాబట్టి అతన్ని ఈ విషయంలో ఉపయోగించుకోవటం ఒక్కటే రాజుకు తరుణోపాయంగా తోచింది. కొంతసేపు దీర్ఘంగా ఆలోచించి ఆయన తల పంకించి సేనాధిపతి కేసి చూసి తిరిగి, నేను మన రాజ్యరక్షణ కోసం రేపే శృంగమాయ కొండలకు బయలుదేరుతున్నాను. నా వెంట దళనాయకుడు వీరసింహుడు ఒకడు వస్తే చాలు. అతడు ఇంతకు పూర్వమే ఒకసారి ఆ ప్రాంతానికి వెళ్ళి వచ్చాడు. మేము తిరిగి వచ్చే వరకు ఇక్కడి శరణార్థులకు ఎటువంటి కొరత లేకుండా చూసుకోవటం నీ బాధ్యత అని రాజగురువు కేసి తిరిగి, నా ప్రయాణం విజయవంతం కావాలని ఆశీర్వదించండి గురుదేవా అని నమస్కరించాడు. ప్రజలను రక్షించడానికి చక్కని నిర్ణయం తీసుకున్నావు నాయనా. రాజ్య రక్షణ కోసం ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడే సాహసవీరులు ఉత్తుంగ జాతి ప్రజలు. నీకు తప్పక విజయం సిద్ధిస్తుంది. లైరంబీమాత నీకు తోడుగా ఉండి నిన్ను నీ ప్రజలను రక్షించుగాక అని ఆశీర్వదించాడు రాజగురువు. రాజు ప్రతాపవర్మ వస్తున్నాడని రాజభటులు తెలియజేయగానే ఉత్తుంగ తెగ నాయకుడు శుంభుడు సంతోషంతో ఉప్పొంగిపోయాడు. వెంటనే గూడెమంతా డప్పులు వాయించి దండోరా వేశారు. క్షణాల్లో ప్రజలందరూ గూడెం ముందున్న విశాల మైదానంలో గుమిగూడారు. వాళ్లను ఉద్దేశించి వాళ్ళ నాయకుడు శుంభుడు, మన రాజుగారు కొంతసేపట్లో ఇక్కడికి వస్తున్నారు. ఆయనకు మనం ఘనంగా స్వాగతం పలకాలి అని హెచ్చరించాడు. ఆ మాట విని అక్కడ గుమికూడిన వాళ్లంతా ఇళ్లకు వెళ్ళి రకరకాల రంగుల దుస్తులు ధరించి మళ్ళీ అక్కడికి చేరి రాజు రాక కోసం ఉత్సాహంగా ఎదురు చూడసాగారు. కొంతసేపటికి వాళ్లకు దూరంగా గుర్రాలు రావటం కనిపించింది. మొదట రెండు గుర్రాల మీద ఇద్దరు సైనికులు జెండాలు పట్టుకుని వస్తున్నారు. వాళ్ల వెనక ఆయుధాలు ధరించిన నలుగురు సైనికులు, వారికి తరువాత రాజు, యువరాణి, వారికి ఇరువైపులా ఇద్దరు అంగరక్షకులు, వారి వెనుకగా దళనాయకుడు, మరి ముగ్గురు అంగరక్షకులు గుర్రాల మీద వస్తున్నారు. రాజపరివారం వారిని సమీపించగానే అంగరక్షకులు మొదట గుర్రాలపై నుంచి కిందికి దిగి రాజు యువరాణి ఉన్న గుర్రాల దగ్గరికి వెళ్లారు. కొండజాతి నాయకుడు శుంభుడు రాజుకు చేతులెత్తి నమస్కరించాడు. రాజు మందహాసంతో గుర్రంపై నుంచి కిందికి దిగి శుంభుణ్ణి ఆప్యాయంగా కౌగిలించుకుని తన కుమార్తెను అతనికి చూపుతూ, ఈమె నా కుమార్తె ప్రియంవద, అతడు దళనాయకుడు వీరసింహుడు అని ఇద్దరినీ పరిచయం చేశాడు. శుంభుడు రాజును దగ్గరున్న వృక్షం నీడలోకి తీసుకుపోయాడు. అక్కడ వెదుళ్లతో చేసిన ఒక ఆసనం ఉన్నది. దాని పక్కనే ఉన్న మరొక ముక్కాలి పీట, దానిమీద యువరాణిని కూర్చోమని చెప్పి రాజు గుడ్డపరిచిన వెదురు ఆసనంలో కూర్చున్నాడు. అప్పుడు కొండజాతి నాయకుడు, మహారాజా, నిజంగా మేమెంతో భాగ్యవంతులం. తమ వంటి మహాప్రభువులు ఈ దీనులను వెతుక్కుంటూ ఇంత దూరం రావటం మాకెంతో ఆనందంగా ఉన్నది. తమర్ని యువరాణి గారిని మా మధ్య చూసుకున్న మహాభాగ్యాన్ని మా మనసుల్లో పదిలంగా దాచుకుంటాము అన్నాడు ఆనంద బాష్పాలు రాలుస్తూ. అంతలో కొందరు యువతులు పళ్ళాలతో ఏవో పలహారాలు తెచ్చి రాజు ముందు, యువరాణి ముందు, ఆ తరువాత మిగతా రాజపరివారం ముందు ఉంచారు. అందరూ వాటిని ఆరగిస్తుండగా అతి శ్రావ్యంగా డప్పుల చప్పుడు వినిపించింది. ఆ తరువాత కొందరు యువకులు వెదురు కర్రలను తెచ్చి నిలువుగా అడ్డుగా పట్టుకున్నారు. వాళ్ళు వెనక నుంచి వినిపిస్తూ ఉన్న డప్పుల సంగీతానికి అనువుగా కర్రలను లయబద్ధంగా కదిలిస్తుంటే అందంగా అలంకరించుకున్న మరికొందరు యువతులు వచ్చి వాటి మధ్య చక్కగా నాట్యం చేయసాగారు. ఆ వెదురు కర్రల నాట్యాన్ని చూసి యువరాణి చాలా సంతోషించింది. నాట్యం పూర్తయింది. రాజు ఆసనం నుంచి లేచి తమ చుట్టూ వలయాకారంగా చేరిన అక్కడి స్త్రీ పురుషులను, పిల్లలను, పెద్దలను ఒకసారి కలయజూశాడు. వాళ్ళందరూ ఆనందంతో చప్పట్లు కొట్టారు. ఆ తరువాత రాజు చేయి పైకెత్తి ఇలా అన్నాడు, మీరు మా పైన చూపుతున్న గౌరవాభిమానాలకు ఆనందంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కొన్నాళ్ల క్రితం ఇక్కడి నుంచి కొందరు యువకులు రాజధాని నగరంలో జరిగిన ఆటల పోటీల్లో పాల్గొని బహుమతులు గెలుచుకున్న విషయం కూడా మాకెంతో ఆనందం కలిగించింది. ఆ సందర్భంలో మీలో కొందరికి సైన్యంలో స్థానం కల్పించగలనని కూడా మాట ఇచ్చాను. ఆ మాటను నిలుపుకుంటాను. అయితే ప్రస్తుతం నేను మరొక ముఖ్యమైన పని మీద వచ్చాను. ఈ ప్రాంతానికే కాదు, మాణిక్యపురి రాజ్యానికే మునుపెన్నడూ కనీ విని ఎరుగని పెద్ద ఆపద సంభవించింది. అదేమిటంటే, మన దక్షిణ సముద్ర మధ్యం నుంచి ఒక రాకాసి మృగం ఇక్కడి కొండల్లో పూచిన శతాబ్దిక పుష్పాల పరిమళం చేత ఆకర్షింపబడి అర్ధరాత్రి సమయంలో వెలుపలికి వచ్చి ఉత్తర దిశగా కొంత దూరం పయనించి తెల్లవారేసరికి దిక్కు తెలియక మళ్లీ సముద్రం చేరుతున్నది.
అది అలా రావటం వల్ల సముద్ర తీరంలో దాని పాదాల కింద పడిన చెట్టు చేమలు, ఇళ్ళు, మనుషులు, గొడ్డు గోదా సర్వం నేలమట్టమైపోతున్నాయి. ఆ భీకర మృగం అదృష్టవశాత్తు మీరు నివసిస్తున్న ఈ కొండ ప్రాంతానికి ఇంకా రాలేదు. అతి భీకరమైన ఆ రాకాసి మృగాన్ని ఎదిరించి పోరాటం పోరాడటం మానవ మాత్రులకు సాధ్యం కాని పని. కాబట్టి ఆ మృగాన్ని మన రాజ్యంలో అడుగుపెట్టకుండా చేయటానికి రాజగురువు సలహాతో ఒక పథకం ఆలోచించాను. రాకాసి మృగం శతాబ్దిక పుష్పాల చేత ఆకర్షించబడి ఉత్తర దిశగా వస్తున్నట్లు తెలుస్తున్నది. కాబట్టి దానిని రాకుండా చేయాలంటే అది ఉన్న చోటికే ఆ పుష్పాలను చేర్చడం ఒకటే తరుణోపాయం. అందుకు మీ సహాయం కావాలి. రాజు మాట్లాడటం పూర్తి చేసి కొంతసేపు అయింది. కానీ ఎవరూ నోరు తెరవలేదు. నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ నాయకుడు శుంభుడు, మహారాజా, రాజ్యరక్షణ కోసం ప్రాణాలర్పించడం మహాభాగ్యంగా భావించేవాళ్లం మేము. ఆ రాకాసి మృగం ఆపద నుంచి మన రాజ్యాన్ని కాపాడటం మా కర్తవ్యంగా భావిస్తున్నాము. ఈరోజు సముద్ర తీర ప్రాంతాలకు వచ్చిన ఆపద రేపు మా ఈ కొండ ప్రాంతానికి రావచ్చు. ఆ విషయాన్ని మాకు తెలియజేసిన మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మేము ఏం చేయాలో ఆజ్ఞాపించండి, తక్షణం నెరవేరుస్తాము అన్నాడు. నాయకుడి మాటలను ఆమోదిస్తున్నట్టు ప్రజలు చప్పట్లు చెరిచారు. అంతలో జనం మధ్య నుంచి ఒక యువకుడు ముందుకు వచ్చి రాజుకు నమస్కరించాడు. అతన్ని చూడగానే యువరాణి ప్రియంవద రాజుతో, విచిత్ర పుష్పాలను కానుకగా ఇచ్చింది ఈ యువకుడే అని చెప్పింది మెల్లగా. అవును యువరాణి, ఇంతటి ఆపద ముంచుకు వస్తుందని తెలియక ఆ శతాబ్దిక పుష్పాలను మీకు ఇచ్చిన వాణ్ణి నేనే అని రాజుకేసి తిరిగి, ఇప్పుడే నేను శతాబ్దిక పుష్పాలతో రాకాసి మృగం ఉన్న చోటికి బయలుదేరుతాను, ఆజ్ఞాపించండి మహారాజా అన్నాడు యువకుడు. చాలా సంతోషం ఉత్తుంగా, అందుకు మొదట మీ నాయకుడు అనుమతి తీసుకో అన్నాడు రాజు. ఉత్తుంగుడు తమ నాయకుడి కేసి తిరిగి చూశాడు. శభాష్ ఉత్తుంగా, నీ సాహసానికి మెచ్చాను. అయినా ఆ రాకాసి మృగాన్ని ఎలా లొంగదీసుకోవాలనుకుంటున్నావు అని అడిగాడు నాయకుడు. రాజుగారు సెలవిచ్చినట్టు శతాబ్దిక పుష్పాలన్నిటినీ కోసి ఒక పడవలో నేను వేసుకుని రాకాసి మృగాన్ని వెన్నంటి వెళ్ళి దాని స్థావరంలో వాటిని పడవేస్తాను. ఆ తరువాత అది మాణిక్యపురికి రావలసిన అవసరమే ఉండదు కదా అన్నాడు ఉత్తుంగుడు. బావుంది, నువ్వు అలా వెళ్ళి తిరిగి రావడానికి కొన్ని రోజులు పట్టవచ్చు. అంతవరకు నీ కుటుంబాన్ని రక్షించే బాధ్యత మేము తీసుకుంటాము అన్నాడు రాజు. ఉత్తుంగుడికి పెద్ద కుటుంబం అంటూ లేదు. చిన్నప్పుడే తల్లిదండ్రులు మరణించారు. ఒకే ఒక చెల్లెలు మాత్రమే ఉన్నది అన్నాడు శుంభుడు.
అంతలో జనం మధ్య నుంచి ఒక పదిహేనేళ్ల అమ్మాయి చేతిలో పూలమాలతో ముందుకు వచ్చింది. ఈమె మా చెల్లెలు రజని అన్నాడు రాజుతో ఉత్తుంగుడు. రజని చేతిలోని మాలను యువరాణి మెడలో వేసింది. చుట్టూ ఉన్న జనం ఆనందంతో ఈలలు వేస్తూ చప్పట్లు చెరిచారు. యువరాణి చిన్నగా నవ్వుతూ రజని చేయి పట్టుకుని బుగ్గలు పుణికి ఉత్తుంగుడి కేసి తిరిగి, నువ్వు వెళ్ళి తిరిగి వచ్చేంత వరకు మీ చెల్లెలు రజని రాజప్రసాదంలోనే ఉంటుంది అని రజనీతో, వస్తావు కదా అన్నది. రజని సిగ్గుతో తల వంచుకుని అలాగే అని తల ఊపింది. ఆ తరువాత రాజు శుంభుడితో, ప్రియంవదకు శతాబ్దక పుష్పాలంటే తీరని మక్కువ ఏర్పడింది. వాటిని రాజోద్యానంలో పెంచాలని కూడా ఆశపడింది. అయితే అవి శాపగ్రస్త పుష్పాలని రాజగురువు హెచ్చరించడం వల్ల ఆ ఆశ వదులుకున్నది. కానీ ఆ పుష్పాలను చూడాలన్న కోరికతోనే నా వెంట బయలుదేరి వచ్చింది. ఆ పుష్పాలను దూరం నుంచైనా చూడటానికి వీలవుతుందా అని అన్నాడు. చూడవచ్చు, అదేం కష్టం కాదు మహారాజా అన్నాడు శుంభుడు. తమరు అనుమతించారంటే నేనే యువరాణి గారి వెంట వెళ్ళి ఆ పువ్వులను చూపిస్తాను. గుర్రాల మీద వెడితే త్వరగా తిరిగి రావచ్చు అన్నాడు ఉత్తుంగుడు. సరే, ఇప్పుడే బయలుదేరి త్వరగా వెళ్ళి రండి. నేను ఇక్కడే ఉంటాను. మీతో పాటు అంగరక్షకుణ్ణి కూడా తీసుకువెళ్ళండి అని రాజు యువరాణితో చెప్పి శుంభుడితో, పద గూడాన్ని చూద్దాం అన్నాడు. ముందు యువరాణి, ఉత్తుంగుడు చెరుకు గుర్రం మీద, వారి వెనుక అంగరక్షకుడు మరో గుర్రం మీద శతాబ్దక పుష్పాలు పూచి ఉన్న కొండలకేసి బయలుదేరారు. వాళ్ళు చాలా దూరం పయనం చేసి ఒక ఇరుకైన మార్గం చేరుకున్నారు. అప్పుడు ఉత్తుంగుడు, యువరాణి, ఇక్కడి నుంచి మీరు జాగ్రత్తగా కాస్త నిదానంగా గుర్రాన్ని నడిపించాలి. దారికి ఇరువైపులా ఉన్న చెట్ల కొమ్మలు మరీ కిందికి ఉంటాయి అని హెచ్చరించాడు. అలా కొంత దూరం వెళ్ళాక, అదిగో చూడండి, ఆకాశాన్నంటుతున్న చెట్లకు పూచిన మెరుపు పువ్వుల్ని, అవే శతాబ్దిక పుష్పాలు అన్నాడు ఉత్తుంగుడు. అద్భుతమైన ఆ దృశ్యం చూసి మైమరచిపోయింది యువరాణి. కొండల మీద వెదురు పొదల్లా ఉన్న చెట్లపై మెరుపుల్లా మెరుస్తున్న ఆ ఎర్రటి పూలను చూసి ఆమె ఇంకా కొంచెం ముందుకు వెళదామా అని అడిగింది. వద్దు యువరాణి, గుర్రాలు ఇకపై ముందుకు వెళ్ళలేవు. కాలినడకన వెళ్ళటం చాలా ప్రయాసతో కూడిన పని అన్నాడు ఉత్తుంగుడు. యువరాణి పుష్పాలను చూస్తూ అలాగే నిలబడిపోయింది. కొంతసేపు అయ్యాక ఉత్తుంగుడు, ఇక బయలుదేరదాం యువరాణి అన్నాడు.
సుందరమైన ఈ పుష్పాలు శాపగ్రస్తాలు కావటం దురదృష్టకరం. అయినా మరేదైనా అద్భుతం జరిగి ఆ శాపం తొలగిపోగలదని అనుకుంటున్నాను అంటూ ఆమె ఆ దృశ్యం కేసి మరొకసారి తనివి తీరా చూసి గుర్రాన్ని వెనక్కు మళ్లించింది. వాళ్ళు గూడాన్ని చేరేసరికి రాజు ప్రయాణానికి సిద్ధంగా ఉన్నాడు. తండ్రిని చూడగానే ఆమె, చాలా అద్భుతమైన దృశ్యం చూశాను నాన్న, అయినా ఆ పుష్పాలు సేకరించడం చాలా కష్టమైన పని అన్నది. కష్టమైన పనులు చేయాలంటే మాకు చాలా ఇష్టం యువరాణి అన్నాడు శుంభుడు. రాజు ఉత్తుంగుణ్ణి దగ్గరికి పిలిచి, నీ కార్యం విజయవంతం కావాలని కాంక్షిస్తున్నాను. నీ రాక కోసం నేనే కాదు, మన రాజ్య ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉంటాము. దేశక్షేమం కోసం, శాంతి కోసం నువ్వు చేస్తున్న సాహసం ప్రశంసనీయం అని చెప్పి శుంభుడికేసి తిరిగి ఉత్తుంగుడు బయలుదేరిన తర్వాత అతడి చెల్లెలు రజనీని రాజప్రసాదానికి తీసుకురా అంటూ ఆసనం నుంచి లేచి ముందుకు నడిచాడు. యువరాణి రజనీ భుజం మీద చేయి వేసి ఆప్యాయంగా ఆమెను తన చేతిని స్పృశించి గుర్రం మీదకి ఎక్కింది. ఆ తర్వాత రాజు గుర్రాన్ని అధిరోహించాడు. ఆయన వెనక దళనాయకుడు, ఆ పిమ్మట అంగరక్షకులు గుర్రాల మీదకి ఎక్కారు. శుంభుడు చేతులు జోడించి రాజుకు నమస్కరిస్తూ వీడ్కోలు చెప్పాడు. పరివారంతో రాజు ముందుకు కదిలాడు. ఆ తరువాత శుంభుడు ఉత్తుంగుడి భుజాన్ని ఆప్యాయంగా పట్టుకుని గూడెం కేసి నడుస్తూ, నాయనా ఉత్తుంగ, నీ సాహసం మెచ్చదగినది. నీ మూలంగా మన ఉత్తుంగ వంశానికి చిరకాలం నిలిచే కీర్తి లభిస్తుంది. నువ్వు తలపెట్టిన కార్యం అపాయకరమైనదే కాని జగన్మాత కరుణాకటాక్షం వల్ల నువ్వు విజయంతో సురక్షితంగా తిరిగి రాగలవు అన్నాడు ఎంతో ఆనందంగా.